మిత్రులారా, ఒకే ఒక్క వాక్యం భూమిపై ఉన్న బిలియన్ల కొద్దీ ప్రజలకు ఎలా అర్థమవుతుందో మీరెప్పుడైనా ఆలోచించారా? నేను చెబుతోంది యోహాను 3:16 గురించి. ఈరోజు ఈ వాక్యం 3700కి పైగా భాషల్లో అందుబాటులో ఉంది. కాని ఇది ఎప్పుడూ ఇంత సులభంగా లేదు. ఇది 2300 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం. దీని వెనుక వేలమంది పండితుల కృషి, రహస్య అనువాదాలు మరియు ప్రాణాలకు తెగించి చేసిన పోరాటాలున్నాయి. ప్రారంభంలో ఈ పవిత్ర గ్రంథాలు ప్రాచీన హీబ్రూ మరియు గ్రీకు భాషల్లో మాత్రమే ఉండేవి. కొన్ని శతాబ్దాలపాటు సాధారణ ప్రజలకు ఇవి అర్థమయ్యేవి కావు. కేవలం ఆంగ్ల భాషలోకి పూర్తిస్థాయిలో అనువదించడానికే దాదాపు 1000 సంవత్సరాలు పట్టింది. ఒక్కసారి ఊహించండి, ఒక అనువాదకుడు తన జీవితంలోని 30 ఏళ్లను, తన మొత్తం కెరీర్ను కేవలం ఒక తెగకు ఈ ఆశ మరియు ఎదుగుదల సందేశాన్ని అందించడం కోసం వెచ్చించేవారు. కాని కనీసం నిఘంటువులు కూడా లేని ఆ కాలంలో వారి ఈ భాషా అడ్డంకులను ఎలా దాటారు? అదొక అద్భుతమైన ప్రక్రియ. అనువాదకులు తరచుగా అసలు లిపి, అంటే రాసే విధానం లేని ప్రాంతాలకు వెళ్లేవారు. వారక్కడి ప్రజలతో కలిసి జీవించి, వారి మాటలను విని, వారికోసం ఒక సరికొత్త లిపిని సృష్టించేవారు. కొన్నిసార్లు వారికి సాంస్కృతిక అడ్డంకులు ఎదురయ్యేవి. ఉదాహరణకు, ఎడారిలో నివసించే ఒక తెగకు గొర్రె అంటే తెలియదు. మరి అలాంటి వారికి దేవుని గొర్రెపిల్ల అంటే ఎలా వివరించాలి? అప్పుడు అనువాదకులు ఆ ప్రాంత సంస్కృతిలో నిష్కల్మషానికి చిహ్నంగా ఉండే వేరే జంతువును, ఉదాహరణకు ఆర్కిటిక్ ప్రాంతంలో సీల్ చేపపిల్ల ని ఉదాహరణగా తీసుకుని అర్థమయ్యేలా చెప్పేవారు. ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి వారు గేట్వే లాంగ్వేజెస్ అనే పద్ధతిని ఉపయోగించారు. ముందుగా ఆంగ్లం లేదా హిందీ వంటి ప్రధాన భాషల్లోకి అనువదించి, ఆపై వాటి సహాయంతో చిన్న చిన్న ప్రాంతీయ భాషల్లోకి అనువాదం చేసేవారు. అందుకే మీరు బైబిల్లో చూసే ఆ 26 భాషల జాబితా అంత ముఖ్యం. ఆ 26 గేట్వే భాషలపై దృష్టి పెట్టడం ద్వారా వారు ప్రపంచ జనాభాలో 75% మందికి ఈ సందేశాన్ని చేరవేయగలిగారు. ఇది మానవ సహకారానికి ఒక గొప్ప నిదర్శనం. మనం ఏ భాష మాట్లాడినా ప్రేమ మరియు ఎదుగుదల అనే సందేశం అందరికీ ఒక్కటే అని ఇది నిరూపిస్తుంది. 26 ప్రపంచ భాషలు ఏవిటో చూద్దాం. ఆంగ్లం, Arabic, Bengali, Chinese Mandarin, Cantonese, check, Danish, Dutch, Farsi, Persian, Finnish, French, German, Greek, Gujarati, Hebrew, Hindi, Italian, Japanese, Korean, Norwegian, Portuguese, Punjabi, Russian, Spanish, Swedish, Tagalog, Filipino, Urdu.
చూశారుగా మిత్రులారా, భాష ఏదైనా భావం ఒక్కటే. ఈ అద్భుతమైన ప్రయాణం గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేర్చుకుంటూ ఉందాం, ఎదుగుతూ ఉందాం. Thank you for watching.